హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి తిరుమల శనివారాలు ఈ నెలంతా ఉంటుంది. 17వ తారీఖు నుంచి సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 12 వరకు తిరుమల శనివారాలు. ఈ శనివారాల్లో వెంకటేశ్వర స్వామికి మనము నామాలు, శంకుచక్ర నామాలు ఉన్నటువంటి కొంచాన్ని పూజ గదిలో ఉంచుకొని పూజ చేస్తే, శనివారం రోజు పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిదనమాట. శంకుచక్ర నామాలు అంతేకాదండి, కుంచాన్ని ఇలా పూజ గదిలో పెట్టుకున్నప్పుడు చక్కగా పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా అలంకరణ అనేది చేయాలి. దీపారాధన చేసుకుని చక్కగా వెంకటేశ్వర స్వామి శంకుచక్ర నామాలు కొంచెం ఇలా పూజ గదిలో పెట్టుకొని ఈ తిరుమల శనివారాల్లో పూజ చేస్తేనండి చాలా చాలా మంచిదనమాట. సకల ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలతో ఉంటారనమాట. ఈ నెలలో ఎప్పుడైనా మనం శనివారం రోజు పెట్టుకోవచ్చండి. ఈ శంకుచక్ర నామాలు ఉన్నటువంటి కొంచెం ఆర్కే పూజా స్టోర్లో దొరుకుతుంది. ఆర్కే తెలుగు ధనాలాక్స్ తను అమ్ముతున్నారండి. ప్రతి ఒక్కరు ఆన్లైన్ పేమెంట్ చేసి తీసుకోండి. చాలా చాలా బాగుందండి. ఈ పెట్టుకోవటం వల్ల కూడా చాలా కలిసి వస్తుంది. ఇంటిలో ఐశ్వర్యము అష్టైశ్వర్యాలతో ఉంటారనమాట. 108 కాయిన్స్ పెట్టుకొని ఈ తిరుమల శనివారం రోజు వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టుకుంటే ఈ శంకుచక్ర నామాలు ఉన్నటువంటి కొంచెం, దీన్ని శంకుచక్ర నామాల కొంచెం అంటారనమాట. చాలా బరువుగా కూడా ఉంటుందండి. దీని నిండా మీకు కాయిన్స్ దొరకకపోతే ధాన్యాన్ని పోసుకోవచ్చు, లేకపోతే బియ్యం పోసుకోవచ్చు, లేకపోతే ఏవైనా సరే అందులో పోసుకొని వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టుకొని తులసి దళాలు పెట్టుకోవచ్చు. ఏదైనా పెట్టుకొని చక్కగా అలంకరణ అనేది చేసుకొని ఈ తిరుమల శనివారం రోజు మొదటి వారం కానీ లేకపోతే రెండో వారం కానీ మీకు వీలును పట్టి చక్కగా ఈ విధంగా పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. తిరుమల శనివారం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా పూజ చేయటం వల్ల ఇంటిలో ధనధాన్యాలతో సుభిక్షంగా ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ కూడా తిరుమల శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని చక్కగా ఇలా పువ్వులతో అలంకరణ చేసుకొని ఇష్టమైన పసుపు పువ్వులండి. వెంకటేశ్వర స్వామికి పసుపు చాలా ప్రీతి. పచ్చని పువ్వులు, పసుపు పువ్వులతో అలంకరణ అనేది చేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ శంకుచక్ర నామాల కుంచాన్ని పెట్టుకోండి. కొంచెం పెట్టుకునే వాళ్ళు ఒక పీట పెట్టుకొని ఆ పీట మీద ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో శంకుచక్ర నామాలు ఉన్నటువంటి కొంచెం పెట్టుకొని 108 కాయిన్స్ పెట్టుకొని చుట్టూతా పువ్వులతో అలంకరణ చేసుకొని ఈ తిరుమల శనివారం రోజు ఒక్కసారైనా పెట్టుకుంటే ఇంట్లో ఉంటే చాలా చాలా మంచిదండి. చాలా మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంటిలో ధనధాన్యాలకు ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదనమాట. శనివారం రోజు పెట్టుకోవటం వల్ల ఈ తిరుమల శనివారాలు అత్యంత చాలా మంచి రోజులు కాబట్టి శనివారం రోజు ఈ కుంచాన్ని తెచ్చుకొని పెట్టుకోండి. ఇంటిలో ఉండటం వల్ల శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, సంతానం లేని వాళ్ళకి సంతానం, ఈ సొంత ఇంటి కళ అనేది ఉంటుంది. వాళ్ళకి సొంత ఇంటి కళ నెరవేరుతుందండి. ఈ శంకుచక్ర నామాలకి నామాలు ఉన్నటువంటి కుంచానికి అంత ప్రత్యేకత ఉందన్నమాట. పూర్వం నుంచి కూడా వాడతారండి టెంపుల్స్లో, చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా తెచ్చుకొని ఈ కుంచాన్ని పూజ గదిలో ఉంచుకొని పూజ చేసుకోండి. ఈ కుంచం నాకు 1700 రూపాయలు పడిందండి. రేటు కూడా చెప్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఆర్కే పూజా స్టోర్లో మీరు ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ప్రతి ఒక్కరూ తెప్పించుకొని ఈ తిరుమల శనివారం నెల రోజులు కూడా శనివారం రోజు పూజ చేసుకుంటే కూడా పూజ గదిలో పెట్టుకొని చాలా చాలా మంచిదనమాట. వెంకటేశ్వర స్వామి మీ చెంతే ఉంటాడు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది ఉంటుంది. తిరుమల శనివారాల్లో కుంచాన్ని మనం పెట్టుకొని పూజిస్తే చాలా మంచిది. కొంచెం పెట్టుకున్నప్పుడు తులసి దళాలతో కూడా అర్చన చేసి ఆ వెంకటేశ్వర స్వామికి మనసారా కూడా పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నప్పుడు నైవేద్యం తీపి పదార్థం ఏదైనా పెట్టాలి. కొంచెం దగ్గర మా సుగంధభరితమైన జాజులు, విరజాజులతో అలంకరణ చేయాలి. లక్ష్మీదేవిని కూడా చక్కగా అలంకరణ అనేది చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ తిరుమల శనివారం అంగరంగ వైభవంగా జరుపుకోండి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులు కండి. వెంకటేశ్వర స్వామికి ధూపం వేయాలండి. ధూపం వేసి వెంకటేశ్వర స్వామికి గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద అని మనస్ఫూర్తిగా చెప్పుకొని ఆ సాంబ్రాణి ధూపాన్ని ఆ వెంకటేశ్వర స్వామికి చూపించి, ఈ విధంగా ఎవరైతే శంకుచక్ర నామాల కుంచాన్ని పూజల గదిలో ఉంచుకొని ఈ తిరుమల శనివారం పూజ చేస్తారో ఆ ఇంట అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పెట్టుకోండి. ఈ తిరుమల శనివారాలు ఈ నెలలో మనము చక్కగా 17వ తారీఖు నుంచి అక్టోబర్ 12 వరకు మనము శనివారాలు కుదరినప్పుడు మామూలు రోజుల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంతేనండి, తిరుమల శనివారాలు లక్ష్మీ కుంచానికి చాలా ప్రాముఖ్యత ఉందన్నమాట. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శంకుచక్ర నామాల కుంచం. గంధంతో బొట్లు పెట్టి చక్కగా 108 కాయిన్స్ పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ చేసుకోండి. ఈ వీడియో కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.